బెట్టింగ్ అంటే నీకు ఇష్టమైతే ఎంత కష్టమైనా కానీ మానుకుంటే బెటర్. ధర్మరాజు మయసభతో లోక సామ్రాట్ తానేగా మాయాసభలో కౌరవ సేవకుడయ్యేగా కేవలం ఆ జూద క్రీడ వల్లేగా. ఇది ఎవరో సత్య అనే అతను రాశాడనమాట, ఇన్స్టాగ్రామ్ పోస్ట్ అనుకుంటాను. ఇలాంటివి చాలా ఉంటాయి. అంటే బెట్టింగ్ వల్ల సంకనాకిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ధర్మరాజు ఒక ప్రైమ్ ఎగ్జాంపుల్ అంతే. తను తన భార్యను పెట్టాల్సి వచ్చిందనమాట. లిటరల్లీ అంతా కోల్పోయే స్టేజ్కి వెళ్ళిపోయాడు. బెట్టింగ్ వ్యసనం అట్టుండిద్ది. డ్రగ్స్ అయినా, సిగర్స్ అయినా, ఆల్కహాల్ అయినా, ఉమెన్ అయినా, ఎనీథింగ్. నీకు ఒకసారి ఎడిక్షన్ స్టార్ట్ అయిందంటే దాన్ని నువ్వు అది కంట్రోల్ దాటిపోయిద్ది అనమాట. మన మైండ్ అట్లా ట్యూన్ అయిపోయి ఉండిద్ది దానికి. So you have to stay away from those as much as you can. లేకపోతే నీ నుంచి అది పీస్ని, మనీయే కాదు అంతా కోల్పోతావు. అవతల వాళ్ళ మీద అవతల నీ మీద రెస్పెక్ట్ పూర్తిగా పోయిద్ది అనమాట. ఎందుకంటే నువ్వు నువ్వు వీక్గా కనపడతావు. నిన్ను నీ ముందు ఎట్లా మాట్లాడినా నీ వెనక మాత్రం నిన్ను చీప్గా మాట్లాడతారు. సో నిన్ను కూరలో కరివేపాకు కంటే దారుణంగా ట్రీట్ చేస్తారు. ఇంకా వరస్ట్ ఏంటంటే నిన్ను యూజ్ చేసుకుంటారు, నీ వీక్నెస్ని వాడుకుంటారు. అలాంటి వాళ్ళు ఉన్నారు చాలామంది. సో నీకు నీకు ఎట్లా చూసుకున్నా కానీ ఇవి బ్యాడ్ అనమాట. సపోజ్ చూడండి, మీ మీకు దగ్గరలో ఎక్కడన్నా గ్యాంబ్లింగ్ ఆడుతున్నారు, పేకాట ఆడుతున్నారు అనుకోండి, వెళ్తారు, నలుగురితో కలిసి ఆడతారు. అందులో అవతల ముగ్గురు కలిసి టీమ్గా ఆడట్లేదని గ్యారంటీ ఏంటి? సో let's say కెజినోకి వెళ్ళారు, కెజినోలో ఆడుతుంటే అక్కడ డీలర్స్ మనల్ని ఈజీగా ట్రిక్ చేయొచ్చు, కార్డ్ డీల్ చేసేవాడు. సో అది కాకపోయినా స్లాట్ మిషన్స్కి వెళ్ళినా ఎట్లా చూసుకున్నా కానీ they are professionals, they know how to fool us, trick us. So మీరు జాగ్రత్తగా లేకపోతే సంకనాకిపోతారంటారు కదా, అదే అయితే. ఎట్లా చూసుకున్నా కానీ అవతలోడికి కావాల్సింది నీకు డబ్బు, వాడికి డబ్బే కావాలి, నీకు డబ్బే కావాలా. వాడు ఒక బెట్టింగ్ యాప్ పెట్టి నిన్ను అక్కడ లాగుతున్నాడంటే నీకు డబ్బులు రావడానికి కాదు, వాడు డబ్బులు సంపాదిద్దామని అనమాట. సో వాళ్ళకేం కావాలంటే ఒక వంద మంది యాప్ స్టార్ట్ చేసిన అందులో ఒకళ్ళిద్దరు క్లిక్ అయినా చాలు, ఎందుకంటే వాళ్ళ నుంచి లక్షలు సంపాదిస్తారు. అందుకే కదా వాళ్ళు యూట్యూబ్లో కానీ ఇట్లా కొంతమంది పాపులర్ పర్సనాలిటీస్కి యాడ్స్కి అని చెప్పేసి తీసుకొని వాళ్ళ నుంచి ప్రమోట్ చేయించి వాళ్ళకి ఎంతో ఇస్తారు. వాళ్ళ ద్వారా ఒక వంద మందినో వెయ్యి మందినో లాగారంటే హ్యాపీ, వాళ్ళ నుంచి లక్షలు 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 సంపాదిస్తారు అనమాట. వాళ్ళ కుటుంబాలు సంకనాకిపోతాయి. ఇది ఇప్పటి నుంచి కాదు, ఎప్పటి నుంచో జరుగుతుంది.
సో గాయస్, మీరు కొంచెం పీస్గా ఉండాలి అంటే, పీస్ఫుల్గా ఉండాలి అంటే బెట్టింగ్కి దూరంగా ఉండండి. ధర్మరాజు లాంటి వాడే you know నాశనం అయ్యాడు అనమాట దీనివల్ల. So be very very careful. లేకపోతే బెట్టింగ్ అనే కాదు, ఏదైనా నీ కంట్రోల్ దాటిపోతుంది అంటే, సెల్ఫ్ కంట్రోల్ అనేది లేకుండా పోతుంది అంటే, ఏదైనా సరే, మీరు మొబైల్ చూడడం అయినా సరే దాన్ని కంట్రోల్లోకి తెచ్చుకోండి. కూల్ డ్రింక్స్ తాగడం అయినా, తినడం అయినా, ఎక్సర్సైజ్ చేయకుండా కూర్చోవడం అయినా, పందిలా ఇంట్లో కూర్చుంటున్నారు అనుకోండి, ఆపండి. బయటికి వెళ్ళి వ్యాయామం చేయండి. ఇప్పుడు బాగానే ఉండిద్ది. ఓ పదేళ్ళు ఇరవై ఏళ్ళు గడిచినాక అన్నీ బయటపడతాయి. అప్పుడు ఎందుకు ఎక్సర్సైజ్ చేయలేదురా నాయన అని ఏడుస్తావు. అట్లానే ఏదైనా కంట్రోల్ దాటిపోతుందంటే కంట్రోల్లోకి తెచ్చుకోండి. సెల్ఫ్ కంట్రోల్ అంతటి దానికి మించిన ఇంకొక ఏంటిది ప్రైజ్ ఇంకోటి లేదనమాట. అదొక్కటి ఉంటే నువ్వు ఎక్కడున్నా రాజులా బతుకుతావు అనమాట. బాహుబలిలో చెప్తాడు కదా, అది అట్లానే. సో బెట్టింగ్ అయినా ఏదైనా మిమ్మల్ని వ్యసనానికి బా బానిస చేస్తున్నాయి అంటే ఆపండి. ఏం చేసైనా అంటే మిమ్మల్ని మిమ్మల్ని మీ మిమ్మల్ని మీరు డిస్ట్రాయ్ చేసుకోండి అంటల్లా. వైజ్గా తెలివిగా మార్చుకోండి. అర్థమైందని అనుకుంటున్నాను. Careful guys.